SwachhAndhra - స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా కందుకూరు నియోజకవర్గంలోని దూబగుంట గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమాలను ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కందుకూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో స్టాళ్లను సీఎం చంద్రబాబు గారు పరిశీలించారు. వేస్ట్ టు వెల్త్ సహా వివిధ మోడల్స్ని చంద్రబాబు గారు పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
సెగ్రిగేట్ చేయొచ్చు sir. This is the rate card sir. ఈ రేట్కి కొంటారు సార్, డబ్బులు ఇస్తారు సార్ ఎదురు. So KG or money also they can
Actually, they are mainly focusing on school పిల్లలు సార్. స్కూల్స్లో పిల్లలకి ఏం చెప్తారంటే, మీ ఇంటి నుంచి మీరు ఇదా తీసుకొస్తే దీనికి బదులుగా వాళ్ళు క్లాస్మేట్స్ బుక్స్ ఇస్తారు ఐటీసీ వాళ్ళది. సో ఆ రకంగా పిల్లలు వాళ్ళ పాత నోట్ బుక్స్ కానీ.
ఈరోజు నేను మూడోసారి మూడో శనివారం కందుకూరుకు వచ్చాను. Swarnandhra స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మీలో ఒకటిగా భాగస్వామి కావడానికి వచ్చాను. ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. కొంతమంది బయట ప్రపంచానికి చెప్పకపోయినా ఈ రోజు పార్వతీపురం నుంచి వచ్చారు, మచిలీపట్నం నుంచి వచ్చారు. ఒక నమ్మిన సిద్ధాంతం కొరకు స్వచ్ఛందంగా పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు వాళ్ళందరినీ మరొక్కసారి మనందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు సమాజం కోసం ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం చూస్తే మన ఇల్లు, మన ఊరు, మన రాష్ట్రం స్వచ్ఛంగా ఉండేలా ప్రతి ఒక్కరూ పరిశుభ్రత అదే మాదిరిగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి నెల మూడో శనివారం ఎట్టి పరిస్థితుల్లో ఒకటే చెప్పాను, వేరే కార్యక్రమాలు ఏమీ లేవు. 30 రోజులు మనం పనిచేస్తున్నాం. 30 రోజులు మన సమయాన్ని మనకు తెలియకుండా వెళ్ళిపోతుంది. ఒక్కరోజు ఒకే విషయం పైన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకోవడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛ రాష్ట్రంగా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా చేస్తామని మీరందరూ కూడా సంకల్పం చేయడానికి ఈ రోజు పెట్టాం.